రెండు వేల ఇరవై ఆరులో కొత్త సంవత్సరంలో ఎలా ఉండబోతుంది? సో ప్రతి ఒక్కరు కూడా కొత్త సంవత్సరంలో కొత్త కోరికలు, కొత్త కొత్త టార్గెట్స్, కొత్త కొత్త కలలు మనసులో పెట్టుకొని ముందుకెళ్తారు. వి అంటే ఆరు, ఆరు అంటే శుక్రుడు. రెండు వేల ఇరవై ఆరు అంటే పది, పది అంటే వన్ ప్లస్ జీరో ఒకటి, ఒకటంటే సూర్య భగవానుడు, వి అంటే ఆరు శుక్ర భగవానుడు. సో ఒకటికి ఆరు పడదు. దీనివల్ల లెటర్ వి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఏ పనులు చేసినా డిలే, డిస్టర్బెన్సెస్, మెంటల్ టెన్షన్స్, కోపం ఎక్కువ అవ్వడం, డబ్బులు తక్కువ అవ్వడం, అండ్ పర్టికులర్గా మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీల్లో యాక్సిడెంట్స్ అయ్యే ఆస్కారం కూడా లెటర్ వి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో చాలా చాలా ఎక్కువ. అంటే లెటర్ వి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో నెగిటివ్ ఫోర్స్ ఎక్కువ ఉంది, ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి. సో మీ full name, calling name, date of birth, నా వాట్సాప్ నంబర్ రాసుకోండి. స్క్రీన్లో ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ ఎస్ఎంఎస్ మీకు పర్మిషన్ ఉంది, వాట్సాప్ కాల్స్ పర్మిషన్ లేదు. సో నేను మీ పేరు స్టడీ చేశాక రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే take my appointment as an emergency.